మహబూబ్‌నగర్ లోక్‌సభ నియోజకవర్గ పరిధిలో రాజకీయ పార్టీలు పోటాపోటీగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఆరోపణలు, ప్రత్యారోపణలతో అభ్యర్థులు ఒకరిపై ఒకరు విరుచుకుపడుతున్నారు. ఇక మరోవైపు నియోజకవర్గ పరిధిలో పోలింగ్ కోసం అధికారులు ముమ్మర ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ సందర్భంగా మహబూబ్‌నగర్ లోక్‌సభ నియోజకవర్గంపై ఈ ప్రొఫైల్ ఒకసారి చూద్దాం.
1952లో ఏర్పడిన మహబూబ్‌నగర్ లోక్‌సభ నియోజకవర్గానికి ఇప్పటి వరకు 17 సార్లు ఎన్నికలు జరిగాయి. ఇందులో 10 సార్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు, 3 సార్లు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు విజయం సాధించారు. Janata Dal party, Bharatiya Janata party, Telangana Praja Samithi party అభ్యర్థులు ఒక్కోసారి గెలుపొందారు. ఈ లోక్సభ నియోజకవర్గంలో కొడంగల్, నారాయణపేట్, మహబూబ్‌నగర్, జడ్చర్ల, దేవరకద్ర, మక్తల్, షాద్నగర్ మొత్తం 7 శాసనసభ స్థానాలు ఉన్నాయి. గత పార్లమెంట్ ఎన్నికల్లో మహబూబ్‌నగర్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి టీఆర్ఎస్ తరఫున పోటీ చేసిన మన్నే శ్రీనివాసరెడ్డి విజయం సాధించారు. శ్రీనివాసరెడ్డికి 4,11,402 ఓట్లు రాగా అతని సమీప ప్రత్యర్థిగా రెండో స్థానంలో మాజీ మంత్రి డీకే అరుణ నిలిచారు. మూడో స్థానంలో కాంగ్రెస్ అభ్యర్థి వంశీచందర్ రెడ్డి ఉన్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం అధికార మార్పిడి జరిగినప్పటికీ ఈసారి ఎన్నికల్లో కూడా పాత ప్రత్యర్థులే తలపడుతుండటం విశేషం. బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీ శ్రీనివాసరెడ్డికి పార్టీ మళ్లీ అవకాశం కల్పించింది. అలాగే బీజేపీ తరఫున పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ, కాంగ్రెస్ పార్టీ తరఫున మాజీ ఎమ్మెల్యే వంశీచందర్ రెడ్డి బరిలో ఉన్నారు. ఈసారి ఎలాగైనా మహబూబ్‌నగర్ నియోజకవర్గంలో పాగా వేయాలనే లక్ష్యంతో బీజేపీ ఉండగా, ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మహబూబ్‌నగర్ లోక్సభ స్థానంలో 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో గెలుపొందిన కాంగ్రెస్ ఈ స్థానాన్ని కూడా తన ఖాతాలో వేసుకోవాలని ప్రణాళికలు రచిస్తోంది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలే తమకు కలిసి వస్తాయని బీజేపీ భావిస్తుండగా, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీలు తమను విజయ తీరాలకు చేరుస్తాయని కాంగ్రెస్ నమ్ముతోంది. అటు బీఆర్ఎస్ ప్రజలు ఈసారి కూడా తమకు పట్టం కడతారని బలంగా నమ్ముతోంది. మహబూబ్‌నగర్ నియోజకవర్గంలో ఎక్కువగా వరి, పత్తి, మిర్చి, మొక్కజొన్న, వేరుశెనగ, కంది తదితర పంటలు పండిస్తారు. నీటి వనరుల విషయానికి వస్తే ఎక్కువగా చెరువులు, బావులు, కాలువల ద్వారా రైతాంగం వ్యవసాయం చేస్తుంటారు. ముఖ్యంగా మహబూబ్‌నగర్ జిల్లాలో కరివేన వద్ద నిర్మిస్తున్న పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నిర్మాణమైతే లక్షలాది ఎకరాలకు నీరు అందుతుంది. గత ప్రభుత్వాలు ప్రయత్నించినప్పటికీ ఈ ప్రాజెక్టు నిర్మాణం ఇప్పటికీ పూర్తి కాలేదు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి ఆ ఘనతను సొంతం చేసుకోవాలని చూస్తోంది. మహబూబ్‌నగర్ నియోజకవర్గంలో ముఖ్యంగా పేదల తిరుపతిగా పేరున్న మన్నెంకొండ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంతో పాటు అత్యంత పురాతనమైన శ్రీ కురుమూర్తి స్వామి ఆలయాలు ఉన్నాయి. ఈ ఆలయాలు ఎంతో పురాతనమైనవి. అదేవిధంగా జిల్లాలో 7,000 ఎకరాల్లో నిర్మించిన మయూరి పార్క్ ఎంతో ప్రాచుర్యం పొందింది. మహబూబ్‌నగర్ జిల్లా చిహ్నమైన పిల్లలమర్రి మహబూబ్‌నగర్ పట్టణానికి 4 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది దేశంలోనే మూడవ అతిపెద్ద మర్రి చెట్టు. అనేక దూర ప్రాంతాల నుంచి ఈ మహావృక్షాన్ని చూడటానికి యాత్రికులు తరలివస్తుంటారు.
సుమారు 700 సంవత్సరాల నాటి ఈ మర్రి వృక్షాన్ని దూరం నుంచి చూస్తే దట్టమైన చెట్లతో నిండి ఉన్న చిన్న కొండలాగా ఉంటుంది. దగ్గరగా వెళ్లి చూస్తే 1000 మందికి నీడనిచ్చే పెద్ద గొడుగులాగా కనిపిస్తుంది. గత 5 ఏళ్లలో మహబూబ్‌నగర్ పార్లమెంటు నియోజకవర్గంలో నూతనంగా ఏర్పడిన నారాయణపేట జిల్లాలో కలెక్టరేట్, మెడికల్ కాలేజీ భవనాల నిర్మాణంతో పాటు రహదారుల నిర్మాణం జరుగుతోంది. అదేవిధంగా జిల్లాలో అమృత్ నిధుల కింద వచ్చిన నిధులతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. పాత కలెక్టరేట్ భవనం ప్రాంగణంలో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణం మొదలైంది. రైల్వే స్టేషన్ల ఆధునీకరణలో భాగంగా మహబూబ్‌నగర్ రైల్వే స్టేషన్ను ఆధునీకరిస్తున్నారు. ప్రస్తుతం మహబూబ్‌నగర్ పార్లమెంటు నియోజకవర్గంలో ప్రధానంగా కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీల మధ్య పోటీ ఉందని చెప్పవచ్చు. ఈ స్థానాన్ని కైవసం చేసుకునేందుకు అన్ని పార్టీలు విశ్వప్రయత్నం చేస్తున్నాయి. ఉపాధి కోసం పెద్ద ఎత్తున వలసలు, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పూర్తి కాకపోవటం, నీటి వసతులు లేకపోవటం ఇవి ఈ నియోజకవర్గంలోని ప్రధాన సమస్యలు. ముఖ్యంగా మహబూబ్‌నగర్ పార్లమెంటు నియోజకవర్గంలో ఉపాధి కోసం ఇతర రాష్ట్రాలకు పెద్ద సంఖ్యలో ప్రజలు వలస వెళ్తుంటారు. వలసలను అరికట్టేందుకు పటిష్టమైన కార్యాచరణ రూపొందించకపోవడంతో పాటు సరైన వసతులు, ఉద్యోగావకాశాలు లేకపోవటం, వ్యవసాయ రంగానికి నీటి కొరత ఉండటంతో నారాయణపేట ప్రాంతంలో ప్రజలు ఇతర ప్రాంతాలకు వలస వెళ్తున్నారు. ఇది ప్రధాన సమస్యగా చెప్పవచ్చు. అదేవిధంగా గత ప్రభుత్వం పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును పూర్తి చేసి 1,00,000 ఎకరాలకు సాగునీరు అందిస్తామని ప్రభుత్వం ప్రజలకు హామీ ఇచ్చినా ఇప్పటి వరకు ఆ హామీ నెరవేరలేదు. ప్రస్తుతం మహబూబ్‌నగర్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో మొత్తం ఓటర్ల సంఖ్య 15 లక్షల మందికి పైగా ఉన్నారు. ఈ స్థానంలో కూడా మహిళా ఓటర్లే ఎక్కువ మంది ఉండటం విశేషం. Bureau report, Doordarshan news.